హాయ్ ఫ్రెండ్స్, Vizag airport కి వెళ్తున్నామండి క్యాబ్లో. చెప్పాను కదా నేను క్యాబ్ అప్ అండ్ డౌన్ రెండు మాట్లాడేసుకున్నాం అనమాట. ఇంకా vizag airport ఎలా ఉంటుందో నేను పై పైన చూపిస్తాను అండి, మొత్తంగా చూపించను, ఎందుకంటే అక్కడికి ఎలా ఉందో లేదో నాకు తెలియదు. ఇదంతా బయట పార్కింగ్ ఏరియా అండి, ఎంట్రన్స్. ఇక్కడ అన్ని క్యాబ్స్ ఆగి ఉంటాయి, మనం క్యాబ్స్ చూసుకొని ఎక్కువడమే, బుక్ చేసుకొని. ఇదిగోండి టర్న్ చేసుకుంటే మెయిన్ గేట్ వచ్చేస్తుంది అనమాట. Vizag airport ఓకే అండి. బెంగళూరు airport అంటే చాలా పెద్దది కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోతాం మనం, టెర్మినల్ వన్ టూనా అని చెప్పి. అవి ఆల్రెడీ ఇస్తారు వాళ్ళు, తెలిసిన వాళ్ళకి ఓకే, కానీ ఫస్ట్ మా అలా కొత్తగా ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది. చెప్పాను కానీ టికెట్స్ దగ్గర వాటి దగ్గర కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇక్కడైతే Vizag airport లో అయితే మాకు అంత అసలు ఇబ్బందే లేదండి, చాలా మంచిగా జరిగిపోయింది అనమాట. airlines బుక్ చేసుకున్నాం మేము. ఇదిగోండి ఇటు సైడ్ అంటే విఐపి వి విఐపీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ దిగుతారని చెప్పి ఆయన చెప్తున్నాడు అనమాట. అటు సైడు క్యాబ్ పర్సన్ మాకు. ఓహో అనుకున్నాం మేము అంతే. ఇదిగోండి అటు సైడ్ విఐపీస్ దిగుతారంట. మమ్మల్ని ఇక్కడ స్టాప్ చేశారు. క్యాబ్ ఆయన చాలా మంచి పర్సన్ అండి. ఇంకా లోపలికి బోర్డింగ్ అంతా అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా డైరెక్ట్ ఫ్లైట్లోకి వెళ్ళిపోవడమేనండి. ఇంకా ఇక్కడ సీనరీస్ అంతా చాలా బాగున్నాయి అనమాట వైజాగ్వి. చూడండి వాళ్ళ కల్చర్ అంతా ఆ పిక్స్లో చూపించారు. వాళ్ళ ఇదే కానీ పాతకాలం పద్ధతులే అంతా మంచిగా వెళ్ళి చూపించారనిపించింది. ఇదిగోండి ఇంకా డైరెక్ట్ ఫ్లైట్లోకి వెళ్ళిపోతున్నాం మేము నడుచుకుంటూ. బయట నుంచి అయితే వ్యూ అలా ఉందన్నమాట. మీకు అబ్జర్వ్ చేస్తుంటే తెలిసిపోయి ఉంటుంది టర్మినల్. ఇదిగోండి కొంచెం ముందుకెళ్తే ఇంకా ఫ్లైట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయినట్టే. ఇదేంటంటే పెద్ద ఫ్లైట్స్ కాబట్టి డైరెక్ట్గా మనం ఫ్లైట్లోకి వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి డోర్ ఎంట్రన్స్ అది చూపించాను. ఇదేమో కింద నుంచి వ్యూ అండి, అసలు వైజాగ్ సిటీ వ్యూ అనమాట. ఫ్లైట్లోంచి చూస్తే ఎలా ఉందా అని చెప్పి. లైట్ మాత్రం వెలుగుతూనే ఉందండి అక్కడ. ఇది ఫ్లైట్లో ఇంకా అంతా రన్వే అంతా అయిపోయింది, పైకి ఎగిరిపోయిన తర్వాత వ్యూ చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ చెప్పాను కానీ ఎక్కువ వీడియోస్ తీయడానికి అవ్వలేదనమాట. అది భయం భయంగా తీస్తూ ఉన్నాను, చిన్న చిన్నవి తీయచ్చా లేదా అని. ఫ్లైట్లో మాత్రం మన ఇష్టం అనుకుంటా, ఎలా అయినా తీసుకోవచ్చు. సెక్యూరిటీ అంతా ఎందుకని చెప్పి తీయలేదు. ఇంకోండి ఇంకా బెంగళూరు airport లో మేము కరెక్ట్ టైంకే ల్యాండ్ అయిపోయామండి. నియర్లీ ట్వెల్వ్ లెవెన్ థర్టీ అలా అయింది. ఇదేమో బెంగళూరు airport టెర్మినల్ టూ అంటారు కదండి, ఇది బయటకే ఎగ్జిట్ అనమాట. ఇక్కడ మన బెంగళూరు టెర్మినల్ టూ దగ్గర పిక్స్ ఇలా ఉంటాయన్నమాట. నేను ఇంకొక ఫోటో దిగుతా అని చెప్పి అలా మా ఆయన అడిగితే చిన్న చిన్న ఫోటో తీశారంతే. ఇంకా వీడియో అంతా క్యాప్చర్ చేస్తున్నారు. ఇదంతా త్రీ డీ స్ట్రక్చర్ అండి, చాలా బాగుంది. టెర్మినల్ టూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంతా త్రీ డీ గ్లాసెస్ అంటారు కదండి, అదనమాట. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం. ఇది ఎగ్జిట్ వెళ్ళిపోయేదండి. అక్కడ లగేజ్ అంతా పికప్ చేసుకునేది. మాకైతే లగేజ్ ఏం లేదు కాబట్టి మేము అక్కడేమి ఇంకా నుంచోలేదు. ఈ గంటలు అవన్నీ భలే ఉన్నాయి కదండి.
ఇక్కడ బయట నుంచి వ్యూ కూడా చూడండి, టెర్మినల్ టూ దగ్గర వ్యూ ఇదనమాట బెంగళూరు. ఇక్కడ ఓలా, ఊబర్ అన్ని క్యాబ్స్ ఎలా అంటే బుక్ చేసుకొని మనం ఏదైనా క్యాబ్ ఎక్కేయచ్చండి. మనకు పిన్ నెంబర్ వస్తుంది, అది చెప్తే సరిపోతుందన్నమాట వాళ్ళకి. అంతేగాని అక్కడికి వెళ్ళి బుక్ చేసుకొని ఆ క్యాబ్ నెంబరే చూసుకొని ఎక్కాలి అని అయితే రూల్ ఏమీ లేదు. మనకి లైన్గా క్యాబ్స్ ఆగి ఉంటాయి అనమాట. మనం పిన్ నెంబర్ చెప్తే చాలు, ఏ క్యాబ్ అయినా ఎక్కేయచ్చు. అది ఊబర్ అంటే ఊబర్ బుక్ చేస్తే ఊబరు, ఓలా బుక్ చేస్తే ఓలా, అలా అనమాట. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇదంతా బయట వ్యూ. నెట్ చూసారా, భలే పెట్టి లైటింగ్ భలే పెట్టారనమాట. ఇదంతా టెర్మినల్ టూ అండి. ఇంకోండి బయట వ్యూ అసలు. ఇంకా మేమేమో క్యాబ్ దగ్గరికి నడుచుకుని వెళ్తున్నాం అనమాట ఎగ్జిట్ డోర్ నుంచి. అంతా బ్యాంబో మొక్కలు అంటారు కదండి, అలా అనిపిస్తుంది అనమాట. వెదురు స్ట్రక్చర్ అంతా, ఆ కర్రల థీము చాలా బాగుందండి అసలు. యూనిక్గా మొక్కలే కానీ భలే బాగా పెట్టారనమాట. గ్రీనరీ అని చాలా బాగుంది airport లో అయితే. ఇదిగోండి ఇక్కడ మన ఇలా రాస్తారనమాట క్యాబ్స్కి వెళ్ళడానికి అట్లా దారి అని చెప్పి. ఇదిగోండి ఓలా క్యాబ్స్. ఇంకా మీ ఇలా ఇటు సైడ్ వెళ్తున్నారు అందరూ క్యాబ్స్ కోసం అనమాట. Bye, thank you for watching.